మళ్ళీ వర్షాలు, ఎంత భయంకరమైన ఎండల్లో కూడా మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే రాజస్థాన్ మీదుగా నైరుతి ఋతుపవనాల తుఫానుగా మారి కోస్తా కర్ణాటక వరకు కూడా వ్యాపించాయి. మరో 5 రోజుల పాటు మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో మనం చూసుకున్నట్లయితే కదన్నమాట, రాజస్థాన్ నుంచి ఈ విధంగా అల్పపీడనం అయితే ప్రభావం అయితే ఉంది. ఇది మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలో వర్షాలకైతే కారణం కాబోతుంది అనమాట. ఇక ఏపీలో చూసుకుంటే రాయలసీమ జిల్లాలో ఏపీలో కూడా కాలం అయితే మారిపోతుంది, అంటే క్లైమేట్ మారిపోతుంది. అక్కడ కూడా మనకి చిరుజల్లు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్రలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలోని పార్వతీపురం మన్యం జిల్లాలో కొంతవరకు క్లైమేట్ అయితే చల్లగా ఉండబోతుంది అనమాట. మిగిలిన ప్రాంతాల్లో ఓ మాదిరిగా అయితే కొన్ని ప్రాంతాల్లో ఉదయం పూట ఎండలు అయితే భయంకరంగా కాయబోతున్నాయి. సో ఇది మనకి గురువారం, శుక్రవారం సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట మనకి ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతిరోజు ఇలాగే మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.